హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. వడియాల వడియాల రెసిపీ అండి. చాలా చాలా బాగుంటాయండి. చూడ్డానికైనా సరే తినడానికైనా సరే చాలా చక్కగా అయితే పొంగుతూ చాలా చాలా బాగుంటాయండి. చాలా కలర్ఫుల్గా పిల్లలకైతే ఒక్కసారి స్నాక్స్గా చేసి ఇవ్వచ్చండి. బాక్స్లకు కూడా పెట్టడానికి చాలా చాలా బాగుంటాయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోని చూసి వెళ్ళిపోయినట్లుగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ నేను ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకున్నాను. బౌల్లోకైతే ఒక కప్ దాకా బియ్యం పిండిని అయితే వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను ఈ బియ్యం పిండి మిల్లులో ఆడించుకున్న బియ్యం పిండిని అయితే యూజ్ చేస్తున్నానండి. కేవలం ఒక్క కప్పు బియ్యం పిండికి మనకైతే చాలా వరకు అయితే వడియాలు అయితే రెడీ అయిపోతున్నాయండి.
అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఈ పిండి అంతా ఒకసారి అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక కప్ బియ్యం పిండికైతే మనం ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళనైతే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అంతా ఒకేసారి పోయినట్లుగా కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ మనము ఇప్పుడు ఈ పిండినైతే చక్కగా కలుపుకోవాలి. ఒక కప్పు నీళ్ళనైతే వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక కప్పు అయితే తీసుకుంటున్నాను. నీళ్లను అన్నీ ఒకేసారి వేసుకున్నట్లుగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. మనము స్పూన్ తిరిగేసి చూసినట్లయితే ఇలా అన్నట్లయితే ఈ విధంగా రావాలి. అలా అయితే బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాం. చూడండి, నేనైతే ఇక్కడ సగ్గు బియ్యాన్ని ముందుగా ఒక గంట ముందుగా అయితే నానబెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా చాలా పర్ఫెక్ట్గా అయితే నానిపోయాయి సగ్గు బియ్యం అయితే. ఇప్పుడు మనం రెండు కప్పులను అయితే తీసుకొని దాంట్లో కొన్ని సగ్గు బియ్యం, ఈ కప్పులో కొన్ని సగ్గు బియ్యం వేసుకొని చూడండి, ఈ విధంగా సగ్గు బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఆరెంజ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. అంతా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోండి. ఇప్పుడు రెండు ఫుడ్ కలర్స్ని అయితే రెండు గిన్నెల్లో కొన్ని డివైడ్ చేసేసి అయితే ఫుడ్ కలర్ని అయితే కలిపేసుకున్నామండి సగ్గు బియ్యంలో. ఇప్పుడు వీటిని పక్కన ఉంచేసి మిగతా ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ముందుగా అయితే ఇలా ఒక ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొన్ని నీళ్ళని అయితే యాడ్ చేసుకొని అవి బాగా మరిగేటట్లుగా అయితే మరిగించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మనం బియ్యం పిండి బ్యాటరీని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. దాన్ని ఒకసారి అంతా చక్కగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఒకసారి మీ టేస్ట్ని బట్టి ఉప్పునైతే చెక్ చేసుకోవచ్చు. ఇందులో జీలకర్ర, వాము అటువంటివి కూడా, పచ్చిమిర్చి ఫ్లేవర్ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవి వీటిలో వేసుకోవచ్చండి చక్కగా. నేనైతే ప్లెయిన్గా చేస్తున్నానండి. ఇప్పుడు ఈ బ్యాటరీని ఇలా ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. చూడండి, ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫుడ్ కలర్ని అయితే కలిపి పక్కన ఉంచుకున్నాం కదండి, దాన్ని వేసుకోవాలి. సగ్గు బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ కలర్ సగ్గు బియ్యాన్ని అయితే వేసుకుందాం. ఈ విధంగా మొత్తం అంతా వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి వాటర్ అయితే చాలా బాగా మరగబెట్టుకున్నాం కదండి, ఆ ప్యాన్లో అయితే ఈ ప్లేట్ని పెట్టేసుకోవాలి. చూడండి, ఈ ప్లేట్ని అయితే మనం ఈ విధంగా పెట్టేసుకొని ఒక మూతనైతే పైన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు మూడు నిమిషాలు అయితే కుక్ చేసుకుందాం. రెండు మూడు నిమిషాల తర్వాత చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు మనం రెండు నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకు చాలా బాగా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక క్లాత్ సహాయంతో పక్కకు తీసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కత్తిని అయితే తీసుకోవాలి. చక్కగా సైడ్ మా సైడ్ పార్ట్ మొత్తం వీడియోలో చూపిస్తున్న విధంగా అనుకోవాలి. చూడండి, ఈ విధంగా అనుకోవాలి రౌండ్గా. మనం డైరెక్ట్గా క్లాత్ పైన అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు చాలా వేడిగా ఉంది. చూడండి, నేనైతే ఇక్కడ తీసి చూపిస్తాను. చాలా సింపుల్గా అయితే పైకి లేచి వస్తుందండి. చూడండి, ఇప్పుడు మనం ఒక క్లాత్ పైన కానివ్వండి, ఒక కవర్ పైన కానివ్వండి వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ బెడ్రూమ్లో ఒక క్లాత్ పైన, కాటన్ క్లాత్ పైన అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ ప్లేట్కి అంటుకుపోయింది కదండి కొద్ది కొద్దిగా, దాన్ని క్లీన్ చేసుకొని మరలా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేనైతే వేసి ముందుగానే పక్కన ఉంచుకున్నాను. ఇదే విధంగా మనం అన్ని వడియాలను కూడా అప్పడాలను కూడా ఇదే విధంగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో అయితే పెట్టేసుకోవడమే.
ఇదే విధంగా అన్ని వడియాలను చేసిన తర్వాత ఒకసారి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ నైట్ అయితే ఈ వడియాలను అయితే పెట్టేసుకున్నాను. ఉదయంకంతా చక్కగా అయితే వట్టిగా ఎండిపోయాయండి. చూడండి, ఈ విధంగా అయితే నాకు ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసి చూసేద్దామండి.
అన్ని vadiyalu అయిపోయిన తర్వాత నేనైతే ఇలా బెడ్రూమ్లో ఒక క్లాత్ పైన, కాటన్ క్లాత్ పైన అయితే ఈ విధంగా ఆరబెట్టుకున్నానండి.
చూడండి ఎంత చక్కగా చూడడానికైతే చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయండి.
చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో ఉదయం కల్లా ఏ విధంగా అయితే.
చాలా చాలా బాగా కలర్ఫుల్గా అయితే కనిపిస్తూ ఉన్నాయండి. చూడండి, అన్నీ కూడా అదే విధంగా ఉన్నాయి. చూడండి, ఆయిల్ అయితే మంచిగా కాగిపోయింది. ఇప్పుడు అప్పడాలను అయితే వేసుకొని వేయించుకుందామండి ఒకసారి. చూడండి చూడండి ఎంత పెద్దగా పొంగిపోయిందో మనకు వీడియోలో అయితే చాలా చక్కగా కనిపిస్తూ ఉంది కదండి. అదేవిధంగా ఇంకొక రెండు మూడు అయితే మీకోసం ఫ్రై చేసి అయితే చూపిస్తానండి. చూడండి, ఒక జస్ట్ అలా వేసే లోపు అయితే చాలా చక్కగా అయితే పొంగిపోతూ ఉందండి. చూడండి, వీడియోలో అయితే చాలా చక్కగా అయితే కనిపిస్తూ ఉందండి మీకు. చూడండి, ఎంత చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎంత బిగ్ సైజులో అయితే అయిపోయిందో. అస్సలు ఎంత ఆయిల్లో ఫ్రై చేయగానే మనకైతే చాలా బిగ్ సైజ్ అయితే అయిపోయిందండి. చూడండి ఎంత బిగ్ సైజ్ అయిపోయిందో. చాలా చాలా బాగుంటాయండి. ఒక్కసారి చేసుకొని ఎండలో ఒక గంట సేపు ఉంచుకున్నారనుకోండి, మనకు సంవత్సరం అంతా మనకైతే చాలా చక్కగా అయితే నిల్వ ఉంటాయండి. చూడండి, జస్ట్ అలా అన్నామనుకోండి ఇలా విరిగిపోతాయండి. ఇప్పుడు ఇవి చూడండి ఎంత చక్కగా విరుగుతున్నాయో, చాలా చాలా బాగుంటాయండి. చూడండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అందరు అందరూ కూడా వీడియో చూసి అయితే వెళ్ళిపోతూ ఉన్నారు, కానీ కనీసం వీడియోని చూసి నచ్చిన వాళ్ళైనా సరే లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends.